హైదరాబాద్‌కి చెందిన ప్రముఖ పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై క్రైస్తవ సంఘాలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయి. రాజమండ్రి సమీపంలో ప్రవీణ్ పగడాల అనుమానాస్పద స్థితిలో మరణించారు. కొంతమూరు దగ్గర రోడ్డు పక్కన విగతజీవిగా కనిపించారు పాస్టర్ ప్రవీణ్. బుల్లెట్పై ప్రయాణిస్తూ విజయవాడ నుంచి రాజమండ్రి వచ్చారు ప్రవీణ్. అయితే హెల్మెట్ ధరించిన ముఖంపై తీవ్రమైన గాయాలు ఉండటంతో క్రైస్తవులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు.
ఆయన చనిపోయిన విధానం చూస్తే మాత్రం చాలా అనుమానాస్పదంగా కనబడుతుంది. అందుకే యావత్ క్రైస్తవ ప్రపంచం మా నిరసన వ్యక్తం చేస్తున్నాం. సో ఏం జరిగిందనేది సమగ్ర దర్యాప్తు జరిపించి, విచారణ జరిపించి దాన్ని బయటికి తీసుకురావాలని కోరుతున్నాం.
రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర క్రైస్తవ సంఘాలు ఆందోళన వ్యక్తం చేశాయి. పాస్టర్ ప్రవీణ్ను ఎవరో కావాలనే ప్లాన్డ్గా చంపేశారని అంటున్నారు క్రైస్తవులు. అయితే ఇప్పటికే ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టిన పోలీసులు గుర్తు తెలియని వాహనం ఢీకొట్టినట్లు చెబుతున్నారు. అయితే పాస్టర్ ప్రవీణ్ పగడాల కొవ్వూరు టోల్గేట్ దాటుతున్న దృశ్యాలు దొరికాయి. అక్కడి నుంచి ఏం జరిగిందో తేల్చాలంటున్నారు క్రైస్తవులు. ప్రవీణ్ మృతదేహానికి రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రిలో బుధవారం పోస్టుమార్టం జరగనుంది. ప్రవీణ్ పగడాల మృతిపై సమగ్ర విచారణకు డిమాండ్ చేస్తున్నారు క్రైస్తవ సంఘాలు. ప్రవీణ్ పగడాల మృతిపై అనుమానాలు ఉన్నాయన్నారు కేఏ పాల్. అసలేం జరిగిందో తేల్చాలని పోలీసులకు విజ్ఞప్తి చేశారు కేఏ పాల్.
ప్రవీణ్ పగడాల విజయవాడ నుంచి వస్తుండగా బై రోడ్డు కొవ్వూరు దాటిన తరువాత ఆయన్ని చంపేసి యాక్సిడెంట్ గా సృష్టించారని వింటున్నాను. డాక్టర్స్, స్టాఫ్ వినండి, పోలీసులు వినండి, రాజమండ్రి ఎస్పీ వినండి, హోమ్ మినిస్టర్ ఎవరు ఆవిడ అనిత, డీజీపీలు వినండి. ఇన్వెస్టిగేషన్ సరిగ్గా చేసి న్యాయాన్ని ఇమీడియట్ గా జరిగించకపోతే తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దేవుడు క్షమించడు, నేను క్షమించను. ఇమీడియట్ గా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయండి, ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేయించండి, వెంటనే చర్యలు తీసుకోండి.